కావాల్సి ఉంటుంది. టమాటా తీసుకోవాలి, ఎర్రగడ్డ ఒకటి తరుక్కోవాలి, రెండు మసాలా ప్యాకెట్లు టమాటా ఎర్రగడ్డ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండు మసాలా ప్యాకెట్లు అందులోనే ఇస్తారు, అవి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకు ఇప్పుడైతే రెండు ప్యాకెట్ల మ్యాగీ వేడి చేసుకున్న నీటి బౌల్లో వేసుకోవాల్సి ఉంటుంది.
పోసుకున్న తర్వాత కొద్దిసేపటికి అది కొంచెం హీట్ అవ్వనిచ్చినాక, హీట్ అయ్యేదాకా అలా గరిటెతో అలా అలా తిప్పాలి. అది హీట్ అయిన వెంటనే తరుక్కున్న ఎర్రగడ్డలు కొద్దిగా వేసుకోవాలి. తరుక్కున్న ఎర్రగడ్డలు పూర్తిగా కొంచెం కూడా గ్యాప్ లేకుండా వేసుకున్న వెంటనే వేసుకునేయాలి. వేసుకున్నారు కదా, వేసుకున్న వెంటనే కొద్దిసేపు ఒక మీడియము హీట్ పెట్టి అవి గరిటెతో తిప్పాలి. బాగా వేడెక్కేలా చూసుకోవాలి. ఆ గరిటెతో బాగా తిప్పి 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 ఒకరంత అంటే ఒకరంత ఫ్లేమ్లో బ్లాక్గా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా దాన్ని చేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై చేసిన వెంటనే తరుక్కున్న చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి ఎర్రగడ్డలు. ఎప్పుడైనా గుర్తుంచుకొని మ్యాగీ చేసుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పెట్టుకో ఉండాలి. తర్వాత ఏం చేసుకోవాలి, ఎర్ర ఎర్రని టమాటా తరిగి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి అందులో. ఇది ఎర్రగడ్డ ఫ్రై అయిన వెంటనే టమాటా వేసుకుంటారు కదా, టమాటా వేసుకున్న వెంటనే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి బాగా హీట్గా. ఎక్కువ హీట్ పెట్టుకునేసి మనకు ఎంత హీట్ కావాలో అంత హీట్ పెట్టుకునేసి టమాటా ఎర్రగడ్డ బాగా మిక్సింగ్ అయ్యేలాగా చూసుకోవాలి. నూనె చాలకపోయినా నూనె కొద్దిగా వేసుకోవచ్చు. ఈ టమాటా ఎర్రగడ్డ ఫ్రై అయ్యేదానికి ఎంత అవసరమో అంతవరకు మనం నూనె వేసుకోవచ్చు. ఈ రెండు ఎంతసేపు ఫ్రై అయ్యాలో అంతసేపు ఫ్రై చేయాలి. రెండు మిక్సింగ్ అయిపోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా టమాటా ఎర్రగడ్డలా కలిసిపోయి బాగా మిక్సింగ్ అయిపోవాలి. మిక్సింగ్ అయిపోయేలాగా కలిపెట్టుకుంటా ఉండాలి. తర్వాత ఎర్ర ఎర్రని తెల్ల తెల్లని గుడ్డు ఒకటి కొట్టిపోయాల్సి ఉంటుంది. ఒక గుడ్డు వేసుకుని గుడ్డు దాంట్లో కొట్టి పోసుకోవాలి. ఒక గుడ్డు వేసుకున్నారు కదా, మీకు నచ్చితే రెండు గుడ్లు అయినా వేసుకోవచ్చు. లేకపోతే మీరు ఇప్పుడు 10 ప్యాకెట్లు మ్యాగీ తెచ్చుకున్నారంటే 5 గుడ్లు వేసుకోండి. మేము 2 ప్యాకెట్లు మ్యాగీ తెచ్చుకున్నాం కాబట్టి ఒక గుడ్డు వేసుకుంటున్నాం. మాకు ఎంత చాలో అంత మేము వేసుకుంటున్నాం. మీకు ఎంత కావాలో అంత మీరు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అర్థమైందా? ఇప్పుడు ఆ గుడ్డు కొట్టి పోసారు కదా, ఈ మూడు మిక్సింగ్ అయ్యేలాగా బాగా కలిపెట్టుకున్న తర్వాత సాల్ట్ ఒక రెండు తీసుకోవాలి. ఒక చెంచా సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు, ఒక చెంచా పసుపు వేసుకోవాలి. చెంచా కాకపోయినా ఒక చేతితో అలా మనకు ఎంత సరిపోతుందో అంత తెలుస్తుంది కదా, దీంట్లోకి ఇంత కావాలి అని చెప్పేసి అంత పసుపు వేసుకున్న తర్వాత ఒక రొంత తగ్గించుకొని, హీట్ తగ్గించుకొని మళ్ళీ ఒకసారి మొత్తం పసుపు కారం మిక్సింగ్ అయ్యేలాగా మనం కలిపెట్టుకోవాలి. కారం అవసరం లేదు, ఎందుకంటే మనం మ్యాగీ ప్యాకెట్లు తీసుకుంటాం కదా, అందులోనే మసాలా వచ్చేసి ఉంటుంది. రెండు ప్యాకెట్లకు రెండు మసాలాలు, రెండు ప్యాకెట్లకు రెండు మసాలాలు సరిపోతాయి. 10 ప్యాకెట్లు వేసుకుంటే 10 మసాలాలు వేస్తాడు. 10 మసాలాలు వేసేసుకుంటే కొంచెం టేస్టీగా, రబ్బెన్గా, సూపర్గా మనం తినేలాగా ఉంటుంది. ఇప్పుడు రెండు ప్యాకెట్లు మసాలా మేము వేసేసాం కదా, వేసి వెంటనే అవి బాగా మిక్స్ అయ్యేలా కలిపెట్టుకోవాలి. ఈ మిక్సింగ్ ప్రతి నూడిల్స్ లా, నూడిల్ పడుతుంది. మనం ఇప్పుడు మసాలాలు కలుపుకున్నాం కదా, అది ప్రతి నూడిల్కి మొత్తం అంటుకునేలాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇది అంతా అయిపోయిన తర్వాత మనం కొద్దిగా నూనె సరిపోకపోయినా నూనె వేసుకోవచ్చు. మళ్ళీ మనం కొన్ని వేడి నీళ్ళ బౌల్లో నూడిల్స్ వేసాం కదా, అవి బాగా నాని లావు లావుగా వచ్చి ఉంటాయి. వాటిలన్నీ తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నె పక్కన పెట్టుకున్నటువన్నీ మళ్ళీ ఈ మసాలా ఫ్రై చేసాం కదా, దాంట్లో మొత్తం దీంట్లో వేసేయాల్సి ఉంటుంది. వేసేసినాక బాగా ఆ నూడిల్స్ మొత్తం ఆ బౌల్లో ఉన్నట్టు మొత్తం ఊడ్చి ప్యాన్ మీద వేసేసుకున్న తర్వాత మంట ఎక్కువ పెట్టుకొని బాగా మిక్సింగ్ చేయాలి. ఎలా మిక్సింగ్ చేయాలంటే, ప్రతి ఫ్లేవర్ ఉంటుంది, అది ఉంటుంది కదా మసాలా, ప్రతి మసాలా మొత్తం ప్రతి నూడిల్కి అంటుకునేలాగా బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఫ్రై చేస్తూనే ఉండాలి బాగా. నూనె, ఆయిల్ మనకి ఒకవేళ తక్కువ అయిందనుకో, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది మీ బట్టి, ఎంత చేస్తున్నారో దానికి తగిన ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు మేము బాగా మిక్సింగ్ చేస్తా ఉన్నాం టేస్ట్ కోసం. మేము అనుకున్న విధంగా అయితే మా నూడిల్స్ రెడీ అయిపోయింది. టేస్ట్ చూస్తాం. టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్గా అయితే.